Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు ఆగస్టు పదమూడవ తేదీ, పద్నాలుగవ తేదీ, పదహైదు, పదహారవ తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనే సమాచారం తెలుసుకుంటాము. ఈ అల్పపీడనం గురించి కూడా తెలుసుకుంటాము. ఈ అల్పపీడనం అనేది మనకు ముఖ్యంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. భారీ వర్షాలు అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అవి ఏ ఏ ప్రాంతాలు అనే సమాచారం కూడా పూర్తిగా ఈ వీడియో తెలుసుకుంటాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీరు చూస్తున్నప్పుడు మన ఛానల్లో కంటెంట్ ఉంది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. నేను చెప్పే విధానం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న గమనిక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎప్పటి నుంచి అంటే ఆగస్టు పదమూడవ తేదీ నుంచి ఆగస్టు పద్దెనిమిదవ తేదీ వరకు తెలుగు రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, రైతుల ఉరుములు మెరుపులతో కూడిన పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. వాళ్ళు కూడా కాస్త అప్రమత్తంగా ఉండడం మేలు. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కాస్త అప్రమత్తంగా ఖచ్చితంగా ఉండాల్సిందే. కాస్త జాగ్రత్తగా పడండి. వర్షాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మీకు ఇప్పటికే ప్రభుత్వం కూడా మన మనల్ని అలర్ట్ చేస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి అని. మన జాగ్రత్తలో మనం ఉండడం మేలు. ఇది ఇంకా సమాచారంలోకి వెళ్ళిపోదాం. పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా మనకు ఆగస్టు ఈ వీడియోలో మనం తెలుసుకున్నది వచ్చేసి ఆగస్టు పదమూడవ తేదీ, ఆగస్టు పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు తేదీల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి, భారీ వర్షాలు ఎక్కడ, మోస్తారు వర్షాలు ఎక్కడ, అతి భారీ వర్షాలు ఎక్కడ అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాం. ఈ వీడియో ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఒకసారి గమనించినట్లయితే ముఖ్యంగా కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా కావచ్చు, అదేవిధంగా అనంతపురం జిల్లా కావచ్చు, సత్యసాయి కావచ్చు, అన్నమయ్య కావచ్చు, నెల్లూరు కావచ్చు, అదేవిధంగా చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప, మనకు వైఎస్ఆర్ కడప ఈ ప్రాంతాలలో ఇప్పుడు చెప్పుకున్న ఈ ప్రాంతాలలో మనకు మోస్తారు నుండి ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మిగతా ప్రాంతాలలో ఇక్కడ నంద్యాల కావచ్చు, ప్రకాశం కావచ్చు, అదే ఏలూరు కావచ్చు, అల్లూరి అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అదేవిధంగా పార్వతీపురం మన్యం పార్వతీపురం మన్యం కావచ్చు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, అదేవిధంగా గమనించినట్లయితే కాకినాడ ఈ ఈ ప్రదేశాలలో మనకు మోస్తారు నుండి సారీ మోస్తారు నుండి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. రాజమహేంద్రవరం సరిహద్దు ప్రాంతాలలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాలలో ఇక్కడ గమనించినట్లయితే బాపట్ల పరిసర ప్రాంతాల్లో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కృష్ణా జిల్లాలో కొన్ని ప్రాంతాలలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు, గుంటూరు జిల్లాలో కూడా మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా పల్నాడు, ఎన్టీఆర్ జిల్లా ఈ రెండు ఈ రెండు ప్రాంతాలలో మనకు భారీ నుండి ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తూ ఉంది. వచ్చినట్లయితే ఈ వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు పదహా పదమూడవ తేదీ నుంచి ఆగస్టు పదహారవ తేదీ వరకు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మనకు ఉత్తరాంధ్రలో మెల్లగా వర్షాల జోరు, అంటే ఆగస్టు పదహారవ తేదీ పదిహేడవ తేదీ ఉత్తరాంధ్రలో వర్షాలు ఒక రకమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఆగస్టు ఇరవై తేదీ వరకు అంటే పదిహేడవ తేదీ తర్వాత నుంచి ఇరవై తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలే చూసే అవకాశం అయితే ఆ నాలుగైదు రోజులు కనిపిస్తూ ఉంది. రాయలసీమలో అయితే తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మనకు ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి గమనించినట్లయితే జోగులాంబ గద్వాల్ కావచ్చు, వనపర్తి కావచ్చు, నగర్ కర్నూలు కావచ్చు నగర్ కర్నూలు కావచ్చు అదేవిధంగా నల్గొండ, రంగారెడ్డి, శంషాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, జన్గాన్, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, అదేవిధంగా నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల్, కుమరం భీం ఆసిఫాబాద్, కరీంనగర్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, మిర్యాలగూడ, ఖమ్మము, మహబూబ్ నగర్, సూర్యాపేట ఈ సరిహద్దు ప్రాంతాలలో మనకు మోస్తారు నుండి సారీ భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అత్యంత భారీ వర్షాలు వచ్చేసి ఒక ముఖ్యంగా ఈ ఏరియాలలో ఏరియాలో కూడా సరౌండింగ్ ఏరియాలలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గమనించినట్లయితే సంగారెడ్డి, వికారాబాద్, కామారెడ్డి ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తూ ఉంది. ఇంకా ఈ వర్షాలను ఇప్పుడు చెప్పుకుంటున్నాం, ఇంకా ఇది బలహీనపడితే ఇంకా వర్షాల జోరు అనేది తగ్గే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గమనించినట్లయితే ఇక్కడ ఖమ్మం కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల్, ఆసిఫాబాద్, అదేవిధంగా కరీంనగర్ ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా ఒకటి రెండు చోట్ల మాత్రమే మనకు అక్కడ మోస్తా అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. హైదరాబాద్ ఈ వాతావరణం వచ్చేసి ఆగస్టు పదమూడో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు చెప్తున్నాను అనమాట. హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కానీ అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అనేసి నేను ఒక రెండు రోజుల క్రితం ఒక వీడియో చేశాను, అందులో చెప్పాను ఈ కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మిర్యాల కూడా సరౌండింగ్ ఏరియాలో కూడా అత్యంత భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
తెలంగాణలో వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు వర్షాల్లో జోరు అనేది కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి పదహారవ తేదీ నుంచి మనకు వర్షాలు తక్కువ తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశమే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రాయలసీమలో వచ్చేసి మనకు వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశమే కనిపిస్తూ ఉంది. ఈ వర్షాలు ఎందుకోసం నమోదవుతున్నాయి అనేసి ఒకసారి మనం ఇక్కడ గమనించినట్లయితే, అదేవిధంగా ఎన్ని రోజులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే బంగాళాఖాతంలో మనకు ఆగస్టు పదమూడవ తేదీ ఒక బలమైన అల్పపీడనంగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదొచ్చేసి ఆగస్టు పదమూడవ తేదీకి లేదా ఆగస్టు పద్నాలుగవ తేదీ మార్నింగ్ లోపల తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది తీరాన్ని తాకిన తర్వాత మెల్లగా మధ్యాంధ్ర సారీ మధ్యప్రదేశ్కి వెళ్ళే అవకాశం ఉంది. దాని తర్వాత దాని రూట్ వచ్చేసి రాజస్థాన్ వైపుకు కదిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దాని దాని కారణం చేతనే మనకు ఈ వారం రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందనేసి అనుకుంటున్నాము. మనకి మనకు రెండు రోజుల క్రితం చూపించిన మ్యాప్లో అయితే అత్యంత భారీ వర్షాలు చాలా చోట్ల చూసాము. అదైతే కొన్ని ప్రాంతాలలో మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎనీవే ఖచ్చితంగా ఆంధ్ర మరియు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్ర ప్రజలైతే అప్రమత్తంగా ఉండాల్సిందే. ఆగస్టు పదమూడవ తేదీ నుంచి ఆగస్టు పద్దెనిమిదవ తేదీ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉంటేనే మేలు. ఇది thank you thank you for watching this video. ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు ఇప్పుడు రాబోయే ఈ అల్పపీడనాల గురించి వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంది. మీరు చూస్తున్నప్పుడు ఈ ఛానల్లో ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికే ప్రయత్నించండి. మీకు ఇన్ఫర్మేషన్ వర్త్ లేదు అనిపిస్తే మీరు సబ్స్క్రైబ్ చేయకున్నా పర్లేదు, కానీ మన ఛానల్లో కంటెంట్ ఉంది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ని ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. నాకు కొంచెం బూస్ట్ చేసిన వారు అవుతారు. ఇంకా సమాచారంలో వెళ్ళిపోదాం. ఇంకా ఇంకా పూర్తిగా.